సరుకులు కొనడానికి బయటికి వెళ్దాం. బయట చలి అద్దరుతుంది, బయటికి వెళ్దాం. ఇంకో డోర్ ఉంది. ఓహో, లాగేసా. చలి ఓకే, ఈరోజు బాగానే ఉంది చలి, పర్లా చలి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎవరన్నా ఈ అపార్ట్మెంట్లో ఎవరికన్నా ఏదన్నా నచ్చలేదు లేకపోతే అవసరం లేదు అనుకున్న ప్రోడక్ట్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారనమాట. లైక్ ఇప్పుడు సోఫాస్ పెట్టేశారు కదా, ఇప్పుడు మన ఇంట్లో సోఫా లేకపోతే ఈ సోఫా తీసుకెళ్ళిపోవచ్చు మన లోపలికి, అంతా ఉంటాయి అనమాట. సో అక్కడ డస్ట్బిన్ దగ్గర సోఫా కుర్చీ పెట్టారు. నిన్నటిదాకా నేను వచ్చిన కొత్తలో మొన్న 3 డేస్ బ్యాక్ వచ్చే కదా, అప్పుడు ఈ డస్ట్బిన్ దగ్గరేమో మనకి వాషింగ్ మిషన్ పెట్టారు. లాస్ట్ టైం ఎవరో టీవీ పెడితే మా ఫ్రెండ్స్ టీవీ తెచ్చుకున్నారంట. సో అలాగా వాళ్ళకి నచ్చినవి తెచ్చుకుంటారు ఎక్కడైనా సరే. ఇక్కడ దగ్గరలో ఇట్లా పెట్టేస్తే మనకు అవసరం అనుకుంటే తెచ్చేసుకుంటామంట, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. సో మనమైతే డైరెక్ట్గా ఇంకా ఆ మార్ట్స్కి వెళ్ళి డైరెక్ట్గా వీడియోస్ చూద్దాం. సో ఇక్కడ చాలామంది అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఈ అపార్ట్మెంట్స్కి ఇవన్నీ పోస్ట్ బాక్స్లు అనమాట. ఏమన్నా మెయిల్స్ కానీ, ఇక్కడ ఎక్కువ మెయిల్స్ అవి వాడుతూ ఉంటారు. మన పోస్టుల్లో చాలా లెటర్స్ వస్తాయి అనమాట. మన ఇండియాలో రావు కానీ ఇక్కడ ప్రతిదానికి లెటర్ వస్తుంది అనమాట ఇప్పుడు స్టిల్ ఇప్పటికీను. సో ఒక్కొక్క ప్లాట్కి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. వాళ్ళు వచ్చి కీ తీసి మన వాళ్ళ ఎవరో కీ మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నారు ఏమోనండి, ఇవన్నీ పెట్టేసి వెళ్తారనమాట. ప్రస్తుతానికైతే ఎండ కనపడుతుంది కానీ మీకు చలి వాయిచ్చేస్తుంది. మంచి ఈ సంవత్సరమే పడలేదంట, ఇక్కడ ఎక్కువ పడుతుందంట. లేకపోతే మీరు నేను వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎంత వణుకుతున్నానో. సో మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళి చూద్దాం. Bye bye.
America అనే కాదండి, ఎక్కడికి వెళ్ళినా సరే కూరగాయల కొట్లు కానీ, మార్ట్లు కానీ, లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ అన్నీ సేమ్గానే ఉంటాయి. ఇండియాలో లాగానే ఉంటాయి ఇక్కడ కూడా. మీరు గమనించినట్లయితే ఇవన్నీ వరుసనే ఉంటాయి అన్నమాట. మీరు విజయవాడ ఎప్పుడైనా వచ్చినట్లయితే ఒక చోటే ఉంటాయి చూసారండి, రిలయన్స్ కానీ మార్ట్ కానీ ఇలాగా. సో అలానే ఉంటుంది ఇక్కడ కూడా. నేను ఫైనల్లీ లోపలికైతే వచ్చాను. ఇక్కడ చూసారా, వావా అనేది గ్యాస్ స్టేషన్స్. ప్రతి చోట గ్యాస్ స్టేషన్స్ కూడా మీకు డిఫరెంట్ నేమ్స్తో కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మీరు కారు లాగడం కానీ పార్కింగ్ కానీ చాలా నీట్గా చేస్తారు. ట్రాఫిక్ రూల్స్కి బాగా పాటిస్తారు, ఎందుకంటే బాగా ఫైన్లు పడిపోతాయి ఇక్కడ. బెస్ట్ బై అనేది లోపలికి వెళ్తాం. బెస్ట్ బై అనేది నథింగ్ బట్ సోనో విజన్ అండి, అలానే ఉంటుంది. లోపల అన్ని క్రోమా కానీ సోనో విజన్ కానీ అన్నీ ఓన్లీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మాత్రమే అమ్ముతారు కదా. సో ఇది కూడా సేమ్ అలానే. ఇక్కడైతే ఏంటంటే హోమ్కి తగ్గట్టు అన్నీ ఉంటాయి. ల్యాప్టాప్ దగ్గర నుంచి, ఇయర్బడ్స్ దగ్గర నుంచి, ఫోన్ల దగ్గర నుంచి, తర్వాత ఫ్రిడ్జ్లు కానీ లేకపోతే యూఎస్ బేస్డ్ గ్యాస్ స్టవ్స్ కానీ అన్నీ ఉంటాయి అన్నమాట.
సో ఇక్కడైతే ప్రతిదీ ఏది పట్టుకున్నా కంపే, పెద్ద పెద్ద రేట్లు అనుకుంటాం కానీ మన ఇండియాలో లాగే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి ఇక్కడ కూడా. ఇగో గ్యాసులు చూసారా ఇలా ఉంటాయి అన్నమాట. అన్నీ ఆటోమేటిక్ మనకి లైటర్లతో పనిచేయకుండా. పెద్ద టీవీ ఇది ఒకటి 5 లక్షలు అంట. వామ్మో, నేనైతే నాకు దిమ్మ దిగిపోయింది. ఏ ఓవెన్స్ కానీ లేకపోతే కింద వాషింగ్ డిషెస్ కానీ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఈ సెక్షన్కి వెళ్తేనే నాకు మతిపోయింది. ఒక్కొక్క దానికి ప్రైస్ చూస్తే అది ఫ్రేమ్ శాంసంగ్ అంట టీవీ, నాకు బాగా అనిపించింది. అదైతే దగ్గర దగ్గరగా అది 9 lakhs చెప్పారు. సో కొనేవాళ్ళు ఉన్నారు స్టిల్ ఇంకా, అంటే డబ్బులు వచ్చి బాగా కొనేవాళ్ళు ఉన్నారు. మళ్ళీ దూరంగా ఉండి చూడడం తప్ప ఏమీ లేదు. మేము ఏదో సరదాగా వచ్చాను నేను చూద్దామని, అసలు ఎప్పుడూ చూడలేదు కదా. అందరూ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అమెరికాలో తక్కువ అని అంటున్నారని నేను కూడా చూద్దామని వచ్చాను. కానీ అంతేం లేవు, చాలా ఎక్కువ ఇక్కడ కూడా. కాకపోతే మనం దానికి చెక్ ఇన్ చెక్అవుట్ చేస్తూ ఉండాలి కాబట్టి మనం ఇండియాలో కొనము, ఇక్కడే కొంటాము. ఇంకొకటి ఇదంతా హలోవిన్ వీక్ అనమాట. Thanks giving day అయిపోయింది కాబట్టి ఇప్పుడు క్రిస్మస్కి ఇట్లా ఇళ్ళ బయట డెకరేట్ చేసుకున్నారు. కొన్ని కొన్ని ఇళ్ళ ముందు చేశారు, కొన్ని కొన్ని చేయలేదు. నాకైతే భలే ముచ్చట అనిపించింది. చిన్నపిల్లలు ఉండుంటారు బహుశా, అందుకే అలా చేశారు. సో ఫైనల్లీ ఇది శ్మశానం అండి. చూసారు ఎంత పెద్దదో, నేను తీసేయకుండా వస్తానే ఉంది. ఓపెన్ డోర్ ఇది. అంతమంది శ్మశానాలు చాలా, అది కూడా నీట్గా కట్టారు శ్మశానాలు కూడా. సో ఫైనల్లీ మన కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసాము. సేమ్ మన ఈ ఫ్రెష్ అండ్ ఫ్రెష్ కానీ మోడర్న్ కానీ ఇలాంటి లాగే ఉంది లోపల కూడా. అన్ని కూరగాయలకు మనకు తగ్గట్టే, కాకపోతే ప్రతిదీ కూడా $3, $5 when compare to outside ఇది కొంచెం తక్కువ ప్రైస్ అంట. సో ఫైనల్లీ వీడియో నచ్చే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని సరికొత్త వింతైన యుఎస్ వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. సో ఇది ఒక తోటకూర అనుకుంటా, తోటకూర ప్యాకెట్ $5 అంట. $5 అంటే మన ఇండియన్ రూపీలో ఎంతో కౌంట్ చేసి నాకు కామెంట్ చేయండి. పుట్టగొడుగులు, తోలు ఉల్లిపాయలు, ఆ తర్వాత చిలకడ దుంపలు, తర్వాత బంగాళదుంపలు అన్నీ మనకలాగే ఉన్నాయి. కొత్తగా 1-2 తప్ప నేనేమీ చూడలేదు. సో మేమైతే మాకు కావాల్సినవి తీసుకొని వెళ్ళిపోయాము. మరో చక్కటి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.